Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మేమైతే గృహప్రవేశానికి బయలుదేరాం. నైట్ అయిపోయింది, నైన్ ఆ టైం, ఎయిట్ థర్టీ నైన్కి బయలుదేరాం. సో నేను overall night view of Hyderabad మొత్తం చూపిస్తాను. ఎంత చేంజ్ ఓవర్ అయిపోయిందంటే అంత చేంజ్ ఓవర్ అయిపోయింది. ఇది వచ్చేసి ఫుట్పాత్ లేదా సైకిలర్ పెడల్స్కి మొత్తం అందరికీ కూడాను రీసెంట్గా స్టార్ట్ చేశారు. మనకి నార్సింగి నుంచి లింగంపల్లి వరకు ఉంది. నార్సింగి నార్సింగి హబ్ నుంచి లింగంపల్లి వరకు ఉంది. ఇది వచ్చేసి మధ్యలో వస్తుంది నానక్రామ్గూడ దగ్గర. సో ఇక్కడ చూడండి, మేమైతే ప్రజెంట్ బైక్ మీద కాదు కార్లో వెళ్ళాము. సో ఆ రోజు కార్ బుక్ చేసుకొని కార్లో వెళ్ళాము, ఎందుకంటే బైక్ సరిపోవట్లేదు, పిల్లలతో ఉన్నారు కదా. మా జనరల్గా గాయత్రి చాలా జంప్ చేస్తుంది, సో దాంతో చాలా ఇబ్బంది అవుతుంది. ఏ వెహికల్ అయినా ఇబ్బంది అవుతుంది. బస్ అయితే దిగి నడిచేస్తానంటుంది, ఆటో అయితే తను విడిగా కూర్చుంటానంటుంది, లేకపోతే బయటికి చూస్తానంటుంది, బండి అయితే నుంచుండిపోతానంటుంది. సో కొంచెం స్కిడ్ అయినా సరే, కొంచెం స్కిప్ అయినా సరే ఇబ్బంది అని చెప్పేసి మేము కార్ బుక్ చే కార్ కానీ ఆటో కానీ ప్రిఫర్ చేస్తున్నాము. ఈరోజు అయితే కార్లో బయలుదేరాం. మొత్తం లైటింగ్స్ తోటి ఫుల్ చమక్ చమక్లా ఉంటుంది. మొత్తం హైదరాబాద్ వ్యూ మొత్తం చూస్తారు. సో అంటే main part of the Hyderabad మొత్తం వ్యూ పార్ట్ చూస్తారు. సో ఇదంతా కూడా నా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అనమాట. ఫుల్ ఆఫ్ లైట్స్ తోటి ఫిల్ అయిపోయి ఉంది. ఇది సండే అవడం వల్ల కింద మార్కెట్ అనేది జరుగుతుంది. నానక్రామ్గూడ సండేస్ అంతా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మనకి నానక్రామ్గూడలో ఉండేటటువంటి టవర్స్, ఆఫీసెస్ బ్యాక్ సైడ్ అవన్నీ. ఇదంతా కూడా ఓఆర్ఆర్ మించి మేము వెళ్తున్నాము ఇప్పుడు. సో చాలా వరకు కవర్ చేశానండి. సో చూస్తూ ఉండండి. హోప్ మీ అందరికీ కూడా నైట్ వ్యూ ఆఫ్ హైదరాబాద్ నచ్చుతుంది అనుకుంటున్నాను. అందుకే నేను ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఆపేసి మ్యూజిక్ యాడ్ చేద్దామని అని అనుకుంటున్నాను. సో మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేసేసండి. మొత్తం ఫ్లైఓవర్స్ ఇది కొత్తగా కట్టారు, ఐకియా వరకు ఉంటుంది ఫ్లైఓవర్. సో ఇలా డిఫరెంట్గా మొత్తం అంతా ఉంటుంది. నైట్ వ్యూ ఆఫ్ హైదరాబాద్ చూపిద్దామని ఈ వీడియోని షూట్ చేశాను అంతే. సో మీరైతే చూస్తూ ఉండండి.
బాగుంది నీది.